బీఆర్ఎస్ పార్టీ సర్కారు ఉద్యోగులను గోస ఉచ్చుకుంటున్నది. మా సర్కారు వచ్చిందంటే ఉద్యోగులకు ఏం తక్లీఫ్ లేకుండా చూసుకుంటాం, జీతాలు మాత్రం టెన్షన్గా 1వ తారీఖు అంటే 1వ తారీఖే వేస్తామని చాలా మీటింగ్లలో సీఎం రేవంత్ అన్న చెప్పిండు. మరి ఇక వచ్చిన కొత్త లేచిండ్రు. ఇక ఇప్పుడు పరిస్థితి ఎట్లున్నదంటే,
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, పెండింగ్ జీతాలు, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, ఏరియస్ పెండింగ్, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల.
జీతాల కోసానికి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది ఉద్యోగులకు. పొద్దుందాకా కైకిలి పని చేసినాక కూలి పైసలు ఇయ్యకుండా తిప్పించుకుంటే ఎంత కోపమత్త చెప్పుండ్రి. ఇగో గట్లనే మున్సిపాలిటీల సాఫ్ సఫాయి పనులన్నీ చేపించుకొని జీతాలు ఇయ్యకుంటే కూడా వీళ్లకు గట్లనే కోపం వచ్చింది. గందుకే ఇట్లా ధర్నాకు దిగిండ్రు. నల్గొండ మున్సిపాలిటీల పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు 2 నెలల సంధి జీతాలు ఇత్తలేరట. 9 నెలల ఏరియర్స్ సుతం బాకీ ఉన్నారట. ఇక జీతాల మీద అధికారులు ఏం స్పందించకపోయే వరకు ఇయాల పని బంద్ పెట్టి నల్గొండ మున్సిపల్ ఆఫీసు ముంగట ఇట్లా ధర్నా చేసిండ్రు. జిల్లా మంత్రి కోమటిరెడ్డి బగ్గనే మాటలు చెప్తాడు గాని కార్మికులకు యాళ్లకు జీతాలు ఇయ్యకుంటే కూడా ఎందుకు పట్టించుకుంటలేడో ఏందో గాని పారిశుద్ధ్య కార్మికులను చిన్న సూపు చూసి జీతాలు యాళ్ళకి ఇయ్యకుంటే మాకు బట్టకు పొట్టకు ఎంత తిప్పలుంట చెప్పుండ్రి. అసలుకే మా సాలి సాలని చిన్న జీతాలు కాబట్టి ఇప్పటికైనా మా జీతాలు మాకు ఎంబట్నే ఇయ్యుండ్రి. అట్లనే జీతాలు పెండింగ్ పెట్టకుండా ఏ నెల జీతం ఆ నెలనే వచ్చేటట్టు జయ్యుండ్రని డిమాండ్ చేస్తున్నారు. మరిగా సీఎం రేవంత్ అన్న మీరు బరాబర్ 1వ తారీఖే సర్కారు ఉద్యోగులకు జీతాలు ఇస్తామని చెప్పిన మాటను యాది పెట్టుకొని సర్కార్ కోసం ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళందరికీ యాళ్లకు జీతాలు ఇయ్యుండ్రి. వాళ్ళతోని ఇంకింత మంచిగా పని చేయించుకోండ్రి. అంతేగాని కడుపు మాడబెట్టి పని చేయమంటే వాళ్ళైనా ఎట్లా చేస్తారు? జర ఇప్పటికైనా చిన్న చిన్న జీతాల మీద ఆధారపడేటోళ్ళ గురించి మంచిగా ఆలోచన చెయ్యుండ్రి సారు, సరేనా?